రద్దు చేయాలి. చేనేత కార్మిక జిఎస్టీని రద్దు చేయాలి. చేనేత వస్త్రాలపై జిఎస్టీని రద్దు చేయాలి. చేనేత వస్త్రాలపై జిఎస్టీని అమలు చేయాలి. చేనేత కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలను ఇవ్వాలి. ప్రతి చేనేత కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటును, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయాలి. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలి. చేనేత కార్మికులకు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను మంజూరు చేయాలి. యాభై సంవత్సరాలు ప్రతి ఒక్కరికి పింఛన్ను అమలు చేయాలి. పింఛన్ను వ్యక్తిగతంగా పూచికత్తు లేకుండా రెండు లక్షల రుణాలను, వ్యక్తిగతంగా పూచికత్తు లేకుండా రెండు లక్షల రుణాలను, మగ్గమున్న ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటును, మగ్గమున్న ప్రభు ప్రతి ఒక్కరికి చేనేత నేస్తమును, నేతన్న నేస్తమును, మగ్గమున్న నే.